Welcome to SHRI R STUDIOS. ఈరోజు మనం ఒక ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకుందాం. అది పరిపాలనకు సంబంధించింది, ఒక అధికార వ్యవస్థకే, యంత్రాంగానికి సంబంధించింది. మనందరం చిన్నప్పుడు సోషల్ పాఠాల్లో నేర్చుకున్నాం, ఈ దేశానికి లెజిస్లేచర్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ మూడు ప్రధానమైన స్తంభాలు లాంటివని. తర్వాత నాలుగో స్తంభం అని, ఐదో స్తంభం అని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎవరికి నచ్చింది వాళ్ళు ఒక స్తంభంగా పాతేసుకున్నారు, అలా ఎలివేషన్ ఇచ్చుకుంటున్నారు, అది వేరే విషయం. అయితే ఇవాళ మనం మాట్లాడుకోబోయేది అన్నిటికంటే ముఖ్యమైనది ఈ దేశ పరిపాలనా విధానాన్ని, ప్రజల కోసం అమలయ్యే ఎన్నో పథకాలని, విధి విధానాలని నిర్ణయించి అమలు చేసే కీలకమైన వెన్నుముక లాంటి ఒక ఎగ్జిక్యూటివ్ విభాగం గురించి, అధికారుల గురించి, ఆ వ్యవస్థ గురించి. మీరు కనుక SHRI R STUDIOSని మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బ్రిటిష్ వారు మొట్టమొదటిసారిగా ఈ దేశంలో అత్యున్నతమైన అధికార పాలనా యంత్రాంగాన్ని రూపొందించడం కోసం ఐసిఎస్ పేరుతో అప్పట్లో పరీక్షలు నిర్వహించేవాళ్ళు. వాటికి ఎంతో అద్భుతమైన తెలివితేటలు ఉన్నవాళ్ళు, మంచి విజ్ఞానం ఉన్నవాళ్ళు సెలెక్ట్ అయ్యేవాళ్ళు. మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఐసిఎస్ సెలెక్ట్ అయ్యారు. కానీ బ్రిటిష్ వారి కింద అధికారిగా పనిచేయటం ఇష్టం లేక ఆయన ఆజాద్ హింద్ ఫౌజ్ పేరుతో సాగించిన వీరోచిత స్వాతంత్ర సమరం గురించి మనందరికీ తెలుసు. అదేవిధంగా భారతదేశానికి తదనంతర కాలంలో ప్రధానమంత్రిగా పనిచేసిన మొరార్జీ దేశాయ్ కూడా ఆ రోజుల్లో ఐసీఎస్ పాస్ అయి డిప్యూటీ collector గా కొంతకాలం పనిచేశారు. ఈ విధంగా గొప్ప పరిపాలనా సామర్థ్యం ఉన్నవారు ఈ సివిల్ సర్వీసెస్ సెలెక్ట్ అయ్యేవాళ్ళు. అద్భుతంగా అత్యున్నతమైన స్థానాలకు చేరుకుని దాదాపు ఒక దేశ పరిపాలనా వ్యవస్థకే దిక్సూచులుగా, మార్గదర్శకులుగా నిలిచేవారు. స్వాతంత్రం తర్వాత సివిల్ సర్వీసెస్ పేరుతో దాదాపు ఇరవై ఆరు ఇరవై ఏడు సర్వీసుల వరకు వాటి పరిధిలోకి తెచ్చి ఈ దేశవ్యాప్తంగా ఒక ప్రతిష్టాత్మకమైన మంచి మంచి పదవుల్లో ఆ పరీక్ష పాస్ అయ్యి ఎంతో వడపోత తర్వాత ఎంతో కష్టపడి చదివి ఆ పరీక్షకు అర్హత సాధించి తర్వాత వారికి ట్రైనింగ్ ఇచ్చి వివిధ ప్రాంతాల్లో వారి నియామకాలు జరిగేవి. వారి ద్వారా పరిపాలన దాదాపు ముప్పై సంవత్సరాల పైనే వారు తమ విధుల్లో ఉంటారు. అంటే రాజకీయ నాయకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఐదు సంవత్సరాలు, సంవత్సరమో, పదేళ్ళు, ఇరవై ఏళ్ళు ఉండొచ్చు. కానీ వీళ్ళు తమ పదవుల్లో అటు ప్రజలతో ఇటు నాయకులతో పరిపాలకులతో నిత్యం అనుసంధానంగా నిలబడుతూ తమ విధులు నిర్వర్తిస్తూ ఉంటారు. దానికి ఎంతో సంయమనం, నైతిక బలం, ఉన్నత విలువలు, నిజాయితీ, చిత్తశుద్ధి, అంకిత భావం ఇవన్నీ అవసరం. కేవలం బట్టి పట్టి పరీక్షలు రాసి సెలెక్ట్ అయ్యి ఆ సర్వీసుల్లో చేరిపోతేనే సరిపోదు. అక్కడి నుంచే అసలు వారి వ్యక్తిత్వం ఏంటో, వారి సామర్థ్యం ఏంటో అనేది నిరూపించుకోవాల్సి ఉంటుంది. ఈ సివిల్ సర్వీసెస్లో అత్యున్నతమైనవి IAS, IPS. ఐఏఎస్లు collector లు, ఐపీఎస్లు ఎస్పీలుగా మనకు తెలుసు. వారు ప్రారంభం నుంచి వివిధ హోదాల్లో పనిచేస్తూ ప్రభుత్వ యంత్రాంగంలో అధికార విధుల్లో కీలకంగా పనిచేస్తూ ఉంటారు. మనం ఎందరో గొప్ప గొప్ప IAS, ఐపీఎస్లను చూసాం. వారి సామర్థ్యం గురించి ఇప్పటికీ దశాబ్దాల తరబడి కథలు కథలుగా చెప్పుకుంటూనే ఉన్నారు, మనం వింటూనే ఉన్నాం. మన మాజీ రాష్ట్రపతి kr narayanan ఒక సివిల్ సర్వీసెస్ అధికారి. అలాగే కేంద్రంలో ఆర్థిక మంత్రిగా కూడా పనిచేసిన yashwanthsinha కూడా ఒక IAS అధికారి. ఇలా చాలామంది ఉన్నారు. ఐఏఎస్లు, ఐపీఎస్లు, IFSలు అంటే indian forest service, ఈ మూడు శాఖలకి, ఈ మూడు విభాగాలకి ఎంపికైన వారు తదనంతర కాలంలో వారికి రాజకీయాల్లో రాజకీయ నాయకులతోనూ, రాజకీయ వ్యవహారాలతోనూ, అధికార విధి విధానాలతోనూ నిత్యం వారు వ్యవహరించాల్సి రావడంతో వారిలో కూడా ఈ దేశ రాజకీయ వ్యవస్థ మీద, ప్రజల ఆలోచన విధానం మీద, వివిధ రాజకీయ ధోరణుల మీద ఒక అవగాహన ఏర్పడి ఆసక్తి చూపిస్తూ ఉంటారు తదనంతరం రాజకీయాల్లోకి రావటానికి. కొందరు తమ పదవుల్లో కొనసాగుతూనే పరోక్షంగా కొన్ని రాజకీయ తాము నమ్మిన సిద్ధాంతాల ప్రకారం కొందరికి మద్దతు ఇస్తూ ఉంటారు. లోపాయికారుగా వారికి సలహాలు, సూచనలు అందిస్తూ వ్యవహారాలు నడిపిస్తూ ఉంటారు. ఇక అవినీతి, ఆశ్రిత పక్షపాతం, అధికార దుర్వినియోగం అన్నిటిలోగానే వీటిల్లోనూ మొదటి నుంచి ఉన్నాయి. అప్పట్లో ఫైవ్ పర్సెంట్ ఉండి ఉండొచ్చు, ఇవాళ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. ఒకప్పుడు ఈ IAS, ఐపీఎస్ల్లో ఈ దేశవ్యాప్తంగా ఒక ఐదుగురు ఆరుగురు అవినీతి పరులు ఉండేవారు. ఇవాళ ఐదుగురు ఆరుగురు నీతి నిజాయితీలు, చిత్తశుద్ధి ఉన్నవారు మిగిలారు.
మనం చూస్తూనే ఉన్నాం, ఎక్కడో ఉదాహరణలు అక్కర్లేదు. మన రాష్ట్రంలోనే పంతొమ్మిది వందల తొంభై ఆరులో మొదట మెడిసిన్ చదివి సివిల్ సర్వీసెస్ సెలెక్ట్ అయ్యి IAS అధికారిగా మంచి పేరు సంపాదించుకున్న jayaprakash narayan హఠాత్తుగా తన ఉద్యోగానికి రాజీనామా చేసి ఒక సంస్థను స్థాపించారు, loksatta పేరుతో. దాని ద్వారా ప్రజల్లో ఒక సామాజిక చైతన్యం రావాలని, ప్రభుత్వాన్ని జవాబుదారీగా చేయాలని, ఒక మంచి సంస్థగా దీన్ని నిలబెట్టాలని ఎన్నో ఆశలతో ఆకాంక్షలతో దాన్ని స్థాపించారు. కాకపోతే దాన్ని తర్వాత రాజకీయ పార్టీగా ఎన్నికల్లో పోటీ చేయటం ఈ వ్యవహారాలను తెలిసిందే. దాన్ని ఆయన సమర్థంగా చేయగలిగారా లేదా అనేది వేరే విషయం. కానీ ఆయన రాజీ పడకుండా చేయగలిగారా అనేదే పెద్ద ప్రశ్న. ఒక చట్టసభకు ఎన్నిక కావటం కోసం ఆయన ఏం చేయాల్సి వచ్చింది? ఆ తర్వాత తన అభిప్రాయాలను, మనోభావాలను, తన ఆలోచనలను ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగారు? అధికారంలో ఉన్న ప్రభుత్వాలకి ఎలాంటి సూచనలు ఇచ్చారు? ఏం సాధించారు అనేది వేరే విషయం. ఇలా ఐఏఎస్లు, ఐపీఎస్లు ఉద్యోగ విరమణ చేసిన తర్వాత ఇలా రాజకీయాలతో ప్రత్యక్ష సంబంధాలు, ఒక పార్టీ పెట్టడం కావచ్చు, తమ సొంతంగా ఒక సంస్థను స్థాపించడం కావచ్చు, లేదా వేరే రాజకీయ పార్టీతోనూ ఇంకో తమ సిద్ధాంతాలకు అభిప్రాయాలకు సానుకూలంగా ఉన్న సంస్థతో అనుబంధం కొనసాగించి ప్రజాక్షేత్రంలోకి రావటం ఏదో ఒకటి చేస్తున్నారు. మనం చూస్తూనే ఉన్నాం. ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి kejriwal కూడా ఒక ఐఆర్ఎస్ అధికారే. ఆ రోజు అన్నా హజారే సాగించిన అవినీతి వ్యతిరేక దీక్ష ద్వారా ప్రజల్లోకి వచ్చి ఆ ఉద్యమాన్ని తనకు అనుకూలంగా మలుచుకుని ఒక రాజకీయ పార్టీని స్థాపించి aam admi party పేరుతో అటు ఢిల్లీలో, పంజాబ్లో కూడా అధికారం సాధించారు. కానీ చివరికి ఆయన కేవలం బీజేపీకి బి టీం అనేది ప్రజల్లో ఆయన మీద ఒక అభిప్రాయం ఏర్పడిపోయింది. ఆయన రంగు బయటపడిపోయింది, ఆయన రాజకీయం వెలిసిపోయింది. అంటే ఇక్కడ మన రాష్ట్రం వరకు చూస్తే నిన్న మొన్నటి వరకు ఒక సమర్థుడైన IPS అధికారిగా ఉన్న praveen kumar ఒక పోలీస్ అధికారిగా ఎంతో మంచి పేరు సంపాదించుకున్నారు. కానీ తర్వాత బీఎస్పీ తెలంగాణ శాఖకి అధ్యక్షుడిగా ఉంటూ చాలా విస్తృతంగా ప్రజల్లోకి తిరిగారు.
చాలా కార్యక్రమాలు నిర్వహించారు. దాదాపు ఒక ప్రధాన ప్రతిపక్షంగా త్వరలోనే తాము ఎమర్జ్ అవబోతున్నాం అన్నంత స్థాయిలోనే ముందుకు దూసుకుపోయారు. ఇదంతా ప్రజలు కూడా, ముఖ్యంగా దళితులు నమ్మారు, నిజమేననుకున్నారు. కానీ పాపం ఆయనకి ఓట్ల శాతానికి వచ్చేటప్పటికి ఆయన కూడా గెలవలేకపోయారు. అంటే నమ్మారా? లేదు. ఎందుకంటే అందరికీ అనుమానం ఉంది ఆయన kcr B టీమ్గా రాజకీయాల్లోకి వచ్చారని. ఇలా వెంకటరామరెడ్డి అనే గ్రూప్ వన్ సర్వీస్ అధికారి రెవెన్యూ శాఖలో పనిచేస్తూ టీఆర్ఎస్కి కేసీఆర్కి అనుకూలంగా కొన్ని వ్యవహారాలు, లావాదేవీలు చక్కదిద్ది అందుకు ప్రతిఫలంగా తన ఉద్యోగానికి సైతం రాజీనామా చేసి ఎమ్మెల్సీ టికెట్ పొంది విధానసభకు వెళ్ళారు. ఈ విధంగా మన IPS అధికారి jd laxminarayana జగన్ కేసుల్లో కీలకంగా ఆ రోజు సిబిఐ జాయింట్ డైరెక్టర్గా ఉంటూ ప్రతిరోజు మీడియాలోకి రావటం వల్ల ఆయనకు ఒక విశేషమైన ప్రాచుర్యం లభించింది. సాధారణంగా మనం చెప్పుకుంటూ ఉంటాం వాపును చూసి బలుపు అనుకోవటం అని. ఆ లభించిన ప్రచారం, ఆ హడావిడి, తనకు ప్రజల్లో ఒక గుర్తింపు, ఇవన్నీ చూసి ఆయన ఆయనకున్న ఆలోచనల మేరకు తాను కూడా రాజకీయాల్లోకి రావటం కోసం పదవికి రాజీనామా చేసి జనసేనలో చేరారు. కానీ అక్కడ నిరాశపడ్డారు. ఆయన ఆలోచనలు వేరు, ఆకాంక్షలు వేరు, అక్కడ వాస్తవ పరిస్థితులు వేరు. దాంతో ఆయన ఏదో అక్కడ ఇక్కడ మోటివేషన్ స్పీచ్లు ఇచ్చుకుంటూ, అడపాదడపా ఇంటర్వ్యూలు ఇస్తూ ఏం చేయాలో, రాజకీయాల్లో ముందుకు ఎలా వెళ్ళాలో తెలియని ఒక సాధారణ నాయకుడిగా మిగిలారు. అదేవిధంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ బీఎస్పీ అధ్యక్షుడు ఎవరంటే పూర్ణచంద్రరావు అనే రిటైర్డ్ IPS అధికారి. అలాగే ఇప్పుడు సస్పెన్షన్లో ఉన్న సిబిసిఐడి మాజీ చీఫ్ సునీల్ కుమార్, ఆయన కూడా ఒక రాజకీయ పార్టీని స్థాపించాలనుకుంటున్నారు. ఆల్రెడీ అంబేద్కర్ మిషన్ పేరుతో ఒక సంస్థ నడిపిస్తున్నారు. తన మీద వచ్చిన ఆరోపణలకి ఒక రక్షణ కవచంలా ఈ ప్రజల్ని నిలబెట్టుకోవటం కోసం ఈ రాజకీయ వ్యవస్థలో సంస్థలు స్థాపిస్తున్నారా? ఇలా అటు kejriwal బీజేపీకి బీ టీమ్గా, ఇక్కడ praveen kumar కేసీఆర్కి బీ టీమ్గా, ఇలా వివిధ రాష్ట్రాల్లో ఈ IASలు IPSలు ఈ రాజకీయాల్లోకి వచ్చి తమకున్న రాజకీయ సంబంధ బాంధవ్యాలని తమ వ్యవహారాలు చక్కదిద్దుకోవడానికి, తమ మీద వచ్చిన ఆరోపణల్ని తొక్కిపెట్టించుకోవడానికి భవిష్యత్తులో తాము ఒక kejriwal లాగా ముఖ్యమంత్రి అవుదామనో లేకపోతే ఇంకొకటో ఏం సాధిద్దామనో అంటే వీరికి ప్రజలతో అధికారులుగా ఉన్నప్పుడు ఏ రోజు ప్రత్యక్ష సంబంధ బాంధవ్యాలు లేవు. అవును, మన దేశంలో IAS అధికారి అంటే వాళ్ళు నయా దొరలు, వారు ప్రజలతో మమేకం అవ్వరు. అలానే అందరూ కాదు, ఒకప్పుడు అద్భుతమైన అధికారులు ఉండేవారు. వారిని గురించి ఈ రోజుకి ఆయా జిల్లాల ప్రజలు తలుచుకుంటారు. వారు చేసిన సేవలు, వారు ప్రజల కోసం తమ అధికారాన్ని ఉపయోగించి సాగించిన కార్యక్రమాల గురించి చెప్పుకుంటూనే ఉంటారు. కానీ క్రమక్రమంగా ఈ IAS, IPS అనే ఉద్యోగాలు ఎలా అయిపోయాయంటే విపరీతమైన సంపాదన, వందలు కాదు వేల కోట్లు అతి తక్కువ కాలంలో సంపాదించడానికి ఉపయోగపడే ఒక అధికార కేంద్రాలుగా మారిపోయాయి. మనకు తెలుసు, తోట చంద్రశేఖర్ అనే IAS అధికారి మహారాష్ట్ర కేడర్లో పనిచేస్తూ ప్రజారాజ్యం తరపున ఆ రోజు ఎన్నికల్లో పోటీ చేశారు. తర్వాత వైసీపీ పార్టీ, ఆ తర్వాత ఆంధ్రుడయ్యుండి ఇక్కడ తన వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, బిల్డర్గా తన కార్యకలాపాలు సాగించుకోవడానికి trs బెదిరింపులకు భయపడి ఆంధ్ర ప్రాంతానికి trs విభాగం నాయకుడిగా నియమింపబడ్డారు. ఆయన ఒక మాజీ IAS అధికారి. ఇలా మనం చూస్తూ ఉంటే రాజకీయ నాయకులకి నేరస్తులకి ఏ విధమైన సంబంధ బాంధవ్యాలు, nexus between politicians and criminals గురించి మాట్లాడుకుంటున్నాం. ఇవాళ ఇటువంటి ఒక ఇల్లీగల్ లేదా unethical nexus between politicians and civil servants అని కొత్తగా ఒక అధ్యాయాన్ని మాట్లాడుకోవాల్సిన పరిస్థితులు వచ్చినాయి. అధికారంలో ఉన్న వీళ్ళు అధికారంలోకి వస్తూ పోతూ ఉన్న రాజకీయ పార్టీలతో, నాయకులతో అంటకాగుతూ వీళ్ళు సాగిస్తున్న వ్యవహారాలు, వీరి ఎంత కష్టపడి ఈ సివిల్ సర్వీసెస్ సెలెక్ట్ అయ్యారో, ట్రైనింగ్లో వారికి నేర్పిన విలువలేంటి, తమ అధికారాలను ఈ ప్రజల కోసం, దేశం కోసం ఏ విధంగా ఉపయోగించాలనేవన్నీ పక్కన పెట్టి తమకు అధికారంలో ఉన్నవారు, వాడు ఎయిత్ క్లాస్ ఫెయిల్ అయినా నిశాని అయినా వాడిని సార్ సార్ అంటూ బాసులుగా వారు చెప్పిందల్లా చేస్తూ, వారు చెప్పంది కూడా చేస్తూ భయంకరమైన అవినీతికి తెరలేపుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి హయాంలో ఎంతమంది ఐఏఎస్లు జైలు పాలయ్యారో చూసాం. తర్వాత జగన్ హయాంలో సాక్షాత్తు ఒక IAS అధికారి అమరావతి మాస్టర్ ప్లాన్, మొత్తం మూడు రాజధానుల మాస్టర్ ప్లాన్ని చదివి వినిపించేశాడు, పేజీలకు పేజీలు, పుస్తకం పుస్తకాన్ని.
ఆ తర్వాత బయటపడింది ఎస్సీలకి ప్రభుత్వం ఇన్నోవాలు సరఫరా చేసే ఆ పథకంలో దాదాపు తొంభై కోట్లు ఆ ఒక్క పథకంలోనే అవినీతికి ఆయన పాల్పడ్డాడని. ఇప్పుడు ఆయన సొంతంగా ఒక పార్టీ పెట్టేసుకున్నాడు. పెట్టేసుకుని ఆంధ్రప్రదేశ్లో దళిత వాడలన్నీ తిరుగుతున్నాడు, దళితుల్లో చైతన్యం తీసుకొస్తున్నాడు. ఏమని? ఈ ఆరోపణలన్నీ నా మీద వచ్చినాయి, మీరు నాకు రక్షణ కవచంగా నిలబడండి, రాజకీయాల్లో నాకు అధికారం ఇవ్వండి అని. చాలా దారుణమైన విషయం. నిజాయితీ ఉంటే వారు తమకు ఉన్న సర్వీసు సమయంలోనే ప్రజల కోసం నిలబడాలి, ప్రజల పక్షాన్ని నిలబడాలి, వారికి అనుగుణమైన విధానాలతో ప్రభుత్వాన్ని ఒప్పించాలి, నాయకులకు సరైన సలహాలు ఇవ్వాలి. అదేమీ లేదు. వారి పుట్టినరోజుకి స్టేజీల మీద నిలబడి happy birthday to you C M sir అని పరవశంతో పాటలు పాడి ఈ ఐఏఎస్లు తర్వాత బయటకు వచ్చి నీతి సూత్రాలు వల్లిస్తూ ప్రజలకి ఏదో చైతన్యపరుస్తున్నామని కబుర్లు చెప్తే జనం ఈరోజు అంత అమాయకంగా లేరు. తమిళనాడులో చూసాం, చంద్రలేఖ అనే IAS అధికారిని మీద జయలలిత పంతొమ్మిది వందల తొంభై రెండులో యాసిడ్ దాడి చేపించారని. అలాగే జనం కూడా మాట్లాడుకునేది అదే, నిజాయితీగా ఉన్న ఐఏఎస్లు ఐపీఎస్లకి శంకర్ గిరిమాన్యాలే గతి. ఏ మూల నుంచి ఏ మూలకి ట్రాన్స్ఫర్ చేయొచ్చు, వారిని జిఏడికి పంపించవచ్చు, వారికి ఏ పోస్టింగు లేకుండా లేదా ఏ ముఖ్యమైన బాధ్యతలు అప్పచెప్పకుండా ఒక మూల కూర్చోపెట్టచ్చు. ఎవరికి నష్టం ఇది? ప్రభుత్వానికి నష్టం, వారికేం వ్యక్తిగతంగా నష్టం లేదు. కానీ కేవలం విపరీతమైన అక్రమ సంపాదనకి అదే లక్ష్యంగా అపరిమితమైన అధికారాలే ధ్యేయంగా ఈ సర్వీసులోకి వస్తున్న ఈ తరం ఐఏఎస్లు ఐపీఎస్లు స్వార్థమే పరమావధిగా తమకిష్టమైన ప్రభుత్వం, తమకు అనుకూలమైన నాయకుడు ఉంటేనే రాష్ట్రంలో ఉంటారు, లేదా సెంట్రల్ క్యాడర్కి వెళ్ళిపోతారు, లేకపోతే ఇంకో చోటుకి వెళ్ళిపోతారు. వాళ్ళు రాగానే తిరిగి వచ్చి చేరతారు. ఎలా తయారైపోయిందంటే వీళ్ళు కూడా ఫక్తు రాజకీయ నాయకుల్లాగా బెల్లం చుట్టూ ఈగలు మూగినట్టుగా ఒక రాజకీయ నాయకుడినో ఒక రాజకీయ పార్టీని నమ్ముకోవటం, దాని గురించి దానికి అనుగుణంగా పనిచేయటం. వీరికి ప్రభుత్వ సర్వీసుల్లో సివిల్ సర్వెంట్లుగా వీరి ట్రైనింగ్లో నేర్పే ఏ అంశాన్ని వీరు తమ విధుల నిర్వహణలో కానీ వ్యక్తిగతంగా కానీ పాటించటం లేదు. ఇక నీతి నిజాయితీలు, చిత్తశుద్ధి, అంకిత భావం ఇవన్నీ కేవలం నేతి బీరకాయలు నెయ్యలాగా. మరి ఇలా ఈ దేశంలో ఐఏఎస్లు ఐపీఎస్లు తమ సర్వీసుల్ని, తమ హోదాల్ని, తమ అధికారాల్ని, తమకున్న పరపతిని దుర్వినియోగం చేస్తూ ప్రజలకి, ప్రభుత్వానికి, దేశానికి, సమాజానికి ఏమాత్రం ఉపయోగపడకుండా కేవలం ఒక పాలెగాళ్ళలాగానో లేదా ఒక చిన్నపాటి గణాలకి అధిపతుల్లాగానో తయారైపోయి సాగినంతకాలం సాగించుకుంటూ తమకిక తమ ఆటలు కానీ తమ అవినీతి కార్యక్రమాలు కానీ సాగమనుకున్న రోజున తమ అపరిమితమైన సంపాదన అప్పటికే వేరే దేశాలకు తరలించి ఉండటంతో అక్కడికి పలాయనం చిత్తగించడం ఇలాంటివన్నీ చేస్తున్నారు. వీటిని ఖచ్చితంగా నియంత్రించే వ్యవస్థ, చర్యలు కావాలి, జరగాలి. ఆ చిత్తశుద్ధి ముందు మన రాజకీయ నాయకులకు ఉందా? కీలుబొమ్మలుగా మార్చేసిన ఈ అధికార యంత్రాంగాన్ని చక్కదిద్ది సరైన దారిలో పెట్టే అంత నిజాయితీ మన రాజకీయ నాయకులకు ఉంటుందనుకోవటం అత్యాశ. మరి ఎంతో కష్టపడి చదివి రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల పాటు పగలు రాత్రి కష్టపడి ఒక లక్ష్యంగా అదే ప్రాణంగా చదివి సివిల్స్ సెలెక్ట్ అయిన వాళ్ళు తీరా తమ సర్వీసుల్లో ఇంత అధ్వాన్నమైన పరిస్థితుల్లో అధోగతి పాలైపోయి ఏమాత్రం విలువలు లేకుండా ప్రజలు అసహించుకునే రీతిలో ఇవాళ సివిల్ సర్వీసెస్ అంటేనే అదొక వ్యాపారం, అదొక పెద్ద అవినీతి కోపం అనే పరిస్థితికి తీసుకొచ్చి ఇలా రాజకీయ నాయకులతో అంటకాగుతూ ఉంటే ఇక అధికార యంత్రాంగాన్ని, ఈ దేశపు ఎగ్జిక్యూటివ్ని, bureaucracy ని పట్టుకుని మనం ఆశించాల్సింది ఏమీ లేదు. జ్యుడిషియరీ, లెజిస్లేచర్ వి ప్రజల వీటి మీద ప్రజలకి పెద్దగా ఎప్పుడూ భరోసా లేదు. కేవలం ఈ అధికార వ్యవస్థే తమ కష్టాలు తీరుస్తుంది అని ఆశిస్తూ ఉంటారు. వారు కూడా ఈ విధంగా తమ స్వార్థం కోసం రాజకీయ పార్టీలు పెట్టడము, రాజకీయాల్లో చేరటము, బీటీములుగా మారిపోయి ఇలా ప్రజల్ని మభ్యపెట్టి పక్కదారి పట్టించి వారి పబ్బం గడిపే కీలుబొమ్మలుగా, తోలుబొమ్మలుగా మారిపోతే ఇంకా ఈ దేశాన్ని ఎవరు కాపాడతారు? ఈ ప్రజలకి ఎవరు మార్గదర్శనం చేస్తారు? రేపటి తరాలు ఈ అధికారులను చూసి అటువంటి సర్వీసుల్లోకి వెళ్ళటానికి ఇష్టపడతాయా? ఏమో. విపరీతమైన సంపాదనకి, అపరిమితమైన అధికారానికి అదే దగ్గరదారైనప్పుడు ఎంతో చురుకైన రేపటి తరం వాటికే మొగ్గు చూపితే అది మంచో చెడో కాలమే నిర్ణయించాలి. ఇవాళ ఈ టాక్స్ చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరిన్ని టాక్స్ SHRI R STUDIOSలో చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.